యెషయా గ్రంథం 49వ అధ్యాయము 8 వరకు చదువునానా, ఏమంటున్నాడో? ప్రైసలాడలే.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగా చలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు
అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి
నీ మొర ఆలకించి.
నీకు ఉత్తరమిచ్చితిని.
ఆమేన్. Praise Lord. డైపార్ట్ with recommend Lord is power. ఎన్ని మార్లు నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, ఒకవేళ ఎంతగానో కన్నీరు కారుస్తున్నావేమో, ఎంతగా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావేమో, కానీ నీకు సమాధానము రావట్లేదేమో. దేవుడు అంటున్నాడు, అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకించి నిన్ను ఏమంటున్నాడు నాన్న? నీ మొరను
ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని.
నీకు సమాధానం ఇస్తూ ఉంటాడు. సమయం అనుకూలతగా ఒకవేళ రాలేదేమో, ఇక వస్తుంది. దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆదరిస్తూ ఉంటాడు. దేవుడు నిన్ను ఖచ్చితంగా ప్రేమిస్తూ ఉంటాడు. దేవుడు నిన్ను కనికరిస్తూ ఉంటాడు. అనుకూల సమయమందు ఆయన నీ మొర ఆలకిస్తూ ఉంటాడు. అయినా కూడా నువ్వు మొర విడిచిపెట్టొద్దు, ప్రార్థన చేయటం ఆపివేయవద్దు. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, కన్న తల్లి ఆదరించినట్లుగా నిన్ను ఆదరిస్తానంటున్నాడు. ఆయన మాట చాలా విలువైనది. ఆయన ఎప్పుడు కూడా ఎవరిని కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రైస్ లార్డ్, హల్లెలూయా. ఆయన సమస్తం ఎరిగిన దేవుడు గనక మనలను ఆదరిస్తూ ఉంటాడు. ఒకవేళ సమయమందు నీ ప్రార్థనకు సమాధానము లేక అనేకమైన కష్టాలలో బాధలలో ఎందుకు నాకు సమాధానము రావటం లేదు, దేవుడు నా మొర ఎందుకు వింటలేదు ఏంటి అని నువ్వు బాధపడుచున్నావా? ఆ సమయము కొరకు కూడా నువ్వు ప్రార్థించు. దేవుడు ఆ క్షణమే హెడ్ పార్ట్ విట్ రిలీజ్, నీకున్న కష్టమంతా విడుదలైపోద్ది, నీకున్న బాధంతా విడుదలైపోద్ది, నీకున్న కరువంతా విడుదలైపోద్ది. ఈ లోకంలో మనుషులు ఎవరు కూడా నిన్ను ఆదరించలేరు సహోదరి. నీ బెయినెట్ అన్న హార్డ్ అనే పవర్ విటరి మ్యాన్. ఆయన ఉండి అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. ప్రైస్ లార్డ్, హల్లెలూయా. మరి సమస్తమును ఆయన అనుకూల సమయమందు దేవుడు నీ మొర ఆలకిస్తూ ఉంటాడు. మరి అంతే.